Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. గొప్ప కార్యములు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము యాభయో వచనంలో, వీటికన్నా గొప్ప కార్యములు నీవు చూతువుగాక. యేసు ప్రభుల వారు ఓ దగ్గర కూర్చున్నప్పుడు ఫిలిప్ వెళ్ళి నతానియేల్ని, ఒక దగ్గర కూర్చున్నటువంటి వ్యక్తిని, నతానియేల్కి ఫిలిప్కి సంబంధం ఉంది, వాళ్ళిద్దరూ బహుశా స్నేహితులై ఉండొచ్చు. వారు మాట్లాడుకున్నటువంటి విషయాలు కూడా మెస్సియాను గురించి, మెస్సియా రాబోతున్నాడు, మెస్సియా వస్తున్నాడు అనే విషయాలు ఇద్దరూ కూడా చర్చించుకునేవారు అనుకుంటాను. అందుకే మెస్సియాను కనుక్కున్నటువంటి ఫిలిప్పు ఇప్పుడు వెళ్ళి సువార్త నతానియేలుకు చెప్తూ ఉన్నాడు. నువ్వు వచ్చి చూడు, కావాలంటే మెస్సియాను నేను కనుక్కున్నానని చెప్తాడు. సరే, నతానియేలు ఫిలిప్తో మాట్లాడుతూ ఉంటుండగా నతానియేలు ఫిలిప్ అంటాడు, గలలీయను గలలీయ ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ఆయన గలలీయుడు. వెంటనే కౌంటర్ చేస్తాడు నతానియేలు, గలలీ నుండి, గలలీయలో ఉన్న నజరేతు నుండి ఏ మంచి కూడా రాదు కదా, నజరేతు నుండి వచ్చావంటున్నావు, ఇతను నజరేతు నుండి వచ్చాడు అంటున్నావు, కనుక నజరేతు నుండి ఏ మంచి కూడా రాదు అని చెప్పి చెప్తే నువ్వు వచ్చి చూడు అంటాడు. ఆ దినాల్లో వారికి ఉన్నటువంటి ఆలోచన తలంపులను బట్టి గలిలయ ప్రాంతాల నుండి లేదా గలిలయలో ఒక పట్టణమైనటువంటి నజరేతు నుండి ఏ మంచి కూడా రాదు. అందులో ప్రత్యేకంగా మెస్సియా బెత్లెహేములో పుడతాడని, కనుక ఈయన అయ్యి ఉండడు అని తన భావం. అందుకే వచ్చి చూడంటే వస్తాడు. రాగానే యేసు ప్రభుల వారు కొన్ని విషయాలు తనకు చెప్పేటప్పటికి షాక్ అయిపోతాడు, స్టన్ అయిపోతాడు. స్టన్ అయిపోయి, నువ్వు ఇజ్రాయేలుకు రాజు ప్రభా, నీవు రాబోయే రాజువి, మెస్సయ్యవు నువ్వే అని తను అంగీకరిస్తాడు, ఒప్పుకుంటాడు. అందుకు యేసు ప్రభుల వారు ఈ మాట చెప్తున్నారు నతానియేలుతో, ఏమని? నీవు ఇంతకన్నా గొప్ప కార్యాలు, you will see great things, you will see greater things than these. వీటికన్నా గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. వీటికన్నా గొప్ప కార్యాలు యేసు ప్రభు వారిని మెస్సియాగా కనుక్కోవటమే గొప్ప కార్యం, చాలా గొప్ప కార్యం. కానీ యేసు ప్రభు వారు అంటున్నారు, నన్ను కనుక్కోవటం కన్నా నేను ఎక్కడ కూర్చుంటానో, ఎలా పరిపాలిస్తానో అవన్నీ నువ్వు చూస్తావు, నువ్వు చూడబోతున్నావు అని యేసు ప్రభు వారు ప్రవచనం పలుకుతారు. ఈ ఉదయకాలం యేసు ప్రభుల వారిని రక్షకుడిగా మీరు అంగీకరించారు. చాలా గొప్ప విషయం. నా బ్రతుకులో యేసు ప్రభుల వారిని నేను తెలుసుకోవటం అనేది ఎంత గొప్ప భాగ్యమో నేను మాటల్లో వర్ణించలేను. కానీ యేసు ప్రభుల వారు ఈ ఉదయం అదే మాట యోహాను సువార్త ఒకటి యాభై ద్వారా మనతో మాట్లాడుతున్నారంటే నాతో మాట్లాడుతున్నారు అని నేను భావించినట్లయితే యేసు ప్రభుల వారు అంటున్నారు, ఇంతకన్నా గొప్ప కార్యం నువ్వు చూస్తావు. ఏమని? యేసు ప్రభుల వారు రక్షకుడని, లోకరక్షకుడని లోకరక్షకుడని కనుక్కోవటం ఒకటే కాదు, ఆయన నాలో ఉన్నాడు, నన్ను ఆయన మందిరంగా చేసుకున్నాడు, ఆయన ఆలయంగా చేసుకున్నాడు, ఆయన నాలో ఉండి నన్ను వాడుకుని ఆయన కార్యాలు చేసుకోవటానికి ఇష్టపడుతున్నాడు, నన్ను ఆయనలో దాచాడు. అంటే ఆయన నాలో ఉన్నాడు, నేను ఆయనలో ఉన్నాను. ఏమండి, యథార్థంగా చెప్తున్నాను, మీరందరూ వింటున్నటువంటి వారు మీరు శ్రేష్టమైన వారు, మీరు మంచివారు. మీతో యేసు ప్రభువారు ఉండటం, మీలో యేసు ప్రభువారు ఉండటం అనేది సమంజసం. కానీ నాలో ఉండటం అనేది నేను అర్హుణ్ణి కాదు, నేను యోగ్యుణ్ణి కాదు. నాలో ఉండటం అనేది గొప్ప కార్యమని తప్పకుండా నేను భావిస్తున్నాను. అందుకే ఆయన చెప్తున్నటువంటి మాటను బట్టి నేను గొప్ప కార్యం చూశాను, ఇంతకన్నా ఇంకా గొప్ప గొప్ప కార్యాలు మనం చూస్తామని ఆయన చెప్తున్నారు. కనుక ఉదయకాలం దేవుని బిడ్డ, యేసు ప్రభుల వారు చేసే ఒక అద్భుతం నీ జీవితంలో నువ్వు చూసావని, ఒక తలనొప్పి పోవటమో, ఒక కడుపు నొప్పి పోవటమో, ఒక దెయ్యం పారిపోవటమో, చచ్చిన వారిని పైకి లేపటమో నువ్వు చూసావు. నేను అనుభవించాను, నేను చూశాను. దేవుని కృపను బట్టి ఆయన ఆత్మ ద్వారా నేను చేశాను. కానీ అంతకన్నా ఇంకా గొప్ప కార్యాలు మనం చూస్తామని మన ఆశను, మన నిరీక్షను ఆయన రేపుతున్నారు. You will see great things, not only great things, but you will con you will continue to see greater things. ఒక గొప్ప కార్యం నుండి ఇంకా గొప్ప కార్యం చూడటానికి ఆయన నీకు కృపనిస్తున్నారు. ఈ ఉదయకాలం దేవుని బిడ్డ, నీవు చర్చికి వెళ్ళే అనుభవం కానీ నీకు ఉన్నట్లయితే, దేవుని మాటలు వినే అనుభవం నీకు ఉన్నట్లయితే, ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండిపోయినట్లయితే don't worry. దేవుడు ప్రభువారిని చేపట్టుకుని ఇంకా లోతుల్లోకి నడిపించి ఇంకా గొప్ప కార్యాలను చూడటానికి ఆయన కృప చూపిస్తున్నారని, ఆయన వాగ్దానం చేస్తున్నారని నువ్వు అంగీకరించినట్లయితే నువ్వే you are going to see greater things than these. ఈ కార్యాల కన్నా ఇంకా గొప్ప కార్యాలు నువ్వు చూడబోతున్నావు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితాల్లో, నీ భర్త జీవితంలో, నీ భార్య జీవితంలో. ఎంత గొప్ప దేవుడు కదా, ఎంత గొప్ప దేవుడు కదా యేసు ప్రభు వారు. కనపరుద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. Thank you Lord, thank you Lord, thank you Lord. మేము ఇంతకన్నా గొప్ప కార్యాలు చూస్తామని మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. నీ బిడ్డల్ని నన్ను జ్ఞాపకం చేసుకుని మా విశ్వాసమును బలపరుస్తున్నందుకు, నిరీక్షణతో నీ వైపు ఎదురు చూడటానికి నువ్వు కృపనిస్తున్నావు కనుక నీకు వందనాలు. నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ నీ నామానికి మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోమని నీ ఆశీర్వచనంతో మమ్మల్ని ఈ ఉదయమే దర్శిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.